ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, ఇంత గొప్ప జ్ఞానాన్ని మనందరికీ అందించిన ఎంతో మంది గురువులకి, గురుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ మరి మనం ఈ సెషన్ని ముందుకు తీసుకెళ్దాము. మనము రెండో అధ్యాయం కంప్లీట్ చేసుకున్నాము. సో ఆ రెండో అధ్యాయం జిస్ట్ అంతా ఒకసారి మొత్తం ఏం తెలుసుకున్నాం అనేది ఈరోజు విందాము. మనకి రెండవ అధ్యాయం అనేది సంజయ ఉవాచతో మొదలైంది. సంజయుడు మరి అర్జునుడి పరిస్థితి గురించి ధృతరాష్ట్రుడికి చెప్పి ఆ తను అత్యంత దుఃఖంతో బాణాలను వదిలేసి మౌనంగా ఉండిపోయాడు అని ఆ సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్పడంతో మనకి ఇక్కడ రెండవ అధ్యాయము స్టార్ట్ అయింది. దాని తర్వాత ఆ అర్జునుడు కంప్లీట్ గా సరెండర్ అయిపోయాడు కృష్ణుడికి. ఇంకా నేను ఏం చేయాలనేది నువ్వే చెప్పు, నన్ను స్వీ నన్ను శిష్యుడిగా స్వీకరించి ఆ నేనేం చేయాలనేది నువ్వు చెప్పు అని చెప్పి సరెండర్ అయిపోయాడు. దాని తర్వాత మనకి భగవాను వాచ శ్రీకృష్ణ పరమాత్మ సాంఖ్యయోగం ఆ అసలైన జ్ఞానాన్ని బోధించడము ప్రారంభించాడు. ఆ ముందుగా ఆ మనకి శరీరం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ శ్రీకృష్ణ పరమాత్మ దానికి కంపేర్ చేస్తూ ఆత్మ గురించి చెప్పడం ప్రారంభించాడు. శరీర స్థితుల గురించి, అవి ఎలా మారుతాయి, అవి కనిపిస్తాయి కాబట్టి అవి రకరకాలుగా మారే విషయాల గురించి చెబుతూ, కానీ ఆత్మ దానికి మించింది, దానికి అలాంటి మార్పులు ఏవి ఉండవు అనేది చెప్పాడు. అలాగే ఇక్కడ ఆ దానికి ఒక పేరు ఇచ్చారనమాట. ఆ శరీరంకి మించింది అంటే అక్కడ ఇచ్చిన పేరేంటి, ఆత్మ అనే పేరు ఇచ్చారు. చెప్పుకోవడానికి మనకి వీలుగా ఉండాలి కాబట్టి ఏదో ఒక పేరు దానికి ఆత్మ అనేది చెప్పి ఆ దానికి కంపేర్ చేస్తూ చెప్పారు. ఎలాగైతే ఆ డిఫరెంట్ దశలు ఉంటాయో, డిఫరెంట్ దశలు ఉండడం ఎంత సహజమో అలాగే ఆత్మకి కూడా ఇంకో శరీరాన్ని పొందడం కూడా అంతే సహజము అని చెప్పారు. అలాగే ఆ ఇంకా ఏం చెప్పారు, ఆనందము, దుఃఖము ఇవన్నీ కూడా మనకి మన ఫిజికల్ సెన్సెస్ ద్వారానే, సెన్స్ ఆర్గన్స్ ద్వారానే మనకి ఇవన్నీ కలుగుతున్నాయి. సెన్స్ ఆర్గన్స్ అంటే ఏంటి? మనం ఇంద్రియాలు అనేది నేర్చుకున్నాం. ఆ ఇంద్రియాల ద్వారానే మనకి ప్రతీది మనము ఆనందాన్ని కానీ దుఃఖాన్ని కానీ లోపలికి తీసుకుంటున్నాము. ఈ సెన్స్ ఆర్గాన్స్ కి దానిని ఫామ్ చేసి అలాగే డిస్ట్రాయ్ చేసే శక్తి ఉంది. దేనిని అంటే ఎమోషన్స్ ని. ఆ ఇంద్రియ విషయాల పట్ల ఏదైతే ఎమోషన్ మనకి కలుగుతుందో అవన్నీ కూడా సెన్స్ ఆర్గాన్సే మనకి ఇక్కడ ఫామ్ చేస్తున్నాయి. అలాగే డెస్ట్రాయ్ కూడా, ఎమోషన్స్ ని డెస్ట్రాయ్ కూడా చేయగలిగే శక్తి వాటికి ఉంటుంది. కాబట్టి రెండిటిని సమానంగా తీసుకోవాలి. ఎవరైతే అలా తీసుకుంటారో వాళ్ళే మోక్షానికి అర్హులు అని చెప్పారు. ఈ సెన్స్ ఆర్గన్స్ ద్వారా ఏవైతే తీసుకుంటున్నామో అవన్నీ మన మైండ్ లో ఉంటున్నాయి. ఆ మైండ్ ఏదైతే మనం ఊహిస్తున్నామో, ఏదైతే అనుకుంటున్నామో అది అసత్తుగా చెప్పారు. అసత్ అంటే దానికి ఒక ఉనికి అనేది ఉండదు. అది జస్ట్ మనం ఇమాజినేషన్, మనం క్రియేట్ చేసుకుంటున్నాం. మనము అంటే మన మైండ్, మన మైండ్ క్రియేట్ చేస్తుంది కాబట్టి అది అసత్. కానీ సత్ అంటే ఏంటి? బయట ఉన్న వరల్డ్ అనేది దేవుడు క్రియేట్ చేశాడు కాబట్టి అది సత్, దానికి ఉనికి అనేది ఉంటుంది. సో ఆ ఈ ఆత్మ అనేది కూడా సత్, అది కూడా బయటి ప్రపంచంలో మొత్తంలో ఉంటుంది, మనలో ఉంది, అలాగే బయట ప్రపంచం మొత్తంలోనూ ఉంటుంది ఆత్మ అనేది. కాబట్టి అది సత్. సో దీనికి ఉనికి అనేది ఉంటుంది. మన మైండ్ క్రియేట్ చేసిన దానికి ఉనికి అనేది ఉండదు. సో దాని తర్వాత ఇంకా ఆ ఆత్మ గురించి, దాని నేచర్ గురించి కొన్ని పదాల ద్వారా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏం చెప్పారు? అది సత్యమైనది అంటే ట్రూ నేచర్ ఉంటుంది దానికి, ఎప్పటికీ ఉండే, ఎప్పటికీ మారని దానిని సత్యమైనది అంటాం. సో ఆత్మ అనేది ఎప్పటికీ మారనిది, అలాగే ఎప్పటికీ ఉండేది, ఎప్పటి నుంచో ఉంటున్నది, సనాతనమైనది అని చెప్పుకున్నాము. ఆ నిశ్చలమైనది అని చెప్పుకున్నాము, స్థిరమైనది అని చెప్పుకున్నాము. స్థిరమైనది అంటే దానికి ఎలాంటి మార్పులు చేర్పులు అనేవి ఉండదు. అలాగే ఇది పంచభూతాలకి మించినది అనేది చెప్పుకున్నాము. ఎందుకంటే పంచభూతాలు గాలి, నీరు, నిప్పు ఇవన్నీ కూడా ఆత్మని ఏమీ చెయ్యలేవు. అలాగే ఇది మన మైండ్కి అందనిది, మన మనసుకి మించినది అనేది చెప్పుకున్నాము. మన మైండ్కి అందనిది అంటే ఎప్పుడైతే మైండ్ని దాటుతామో అప్పుడే మనము ఆత్మ గురించి అర్థం చేసుకోగలుగుతాము. ఎప్పుడైతే మనసు స్థితిలోనే ఉంటామో మనకి ఆత్మ అనేది అర్థం కాదు అనేది చెప్పుకున్నాం. ఎప్పుడైతే ఈ మనస్సుని ఆ ఇంద్రియాలను దాటుకొని వస్తామో అప్పుడు ఆత్మలో ఆ స్థి స్థిరం స్థిరం అవ్వగలుగుతాము, ఆత్మ గురించి అర్థం చేసుకోగలుగుతాము. ఎప్పుడైతే ఆ స్థితిలోకి వస్తామో అప్పుడు ఇంకా దుఃఖాలు అనేవి మనకి ఉండవు అనేది ఆ చెప్పారు.
ఇవన్నీ ఆత్మ గురించి ఇక్కడ వరకు చెప్పి నెక్స్ట్ ఏం చెప్పారంటే మళ్ళీ మధ్యలో మనకి శ్రీకృష్ణ పరమాత్మ అర్- అర్జునుడికి ఒకవేళ ఆ ఆత్మ గురించి అప్పుడే అర్థం కావట్లేదేమో అని అనుకొని, ఒకవేళ నువ్వు ఆత్మ గురించి ఆ చనిపోయేదానిగా తీసుకున్నా కూడా, నీకు ఆత్మ గురించి అర్థం కాకపోయినా కూడా నువ్వైతే ఇప్పుడు దుఃఖించకూడదు. ఎందుకు అనంటే అక్కడ మళ్ళీ మనకి ఆ జాతస్య హి ధ్రువో శ్లోకంలో మనకి చెప్పారు, నువ్వు మాత్రం ఇప్పుడున్న స్థితిలో దుఃఖించకూడదు. ఎందుకంటే ఈ బాడీ అనేది నువ్వు చనిపోయేదానిగా, ఈ సోల్ అనేది నువ్వు బాడీ లాగానే ఒకవేళ అనుకున్నా కూడా, చనిపోయేదానిగా అనుకున్నా కూడా దానికి మళ్ళీ పుట్టుక అనేది ఉంటుంది. పుట్టుక మరణం, మరణం పుట్టుక, ఇది ఒక సైకిల్. ఇది సహజంగానే జరుగుతుంది. నువ్వు శరీర స్థితిలో ఉండి ఆలోచించినా కూడా అది సహజంగానే జరుగుతుంది. కాబట్టి నువ్వు దాని గురించి ఆ, దుఃఖించాల్సిందంటూ ఏమీ లేదు, దుఃఖించకూడదు అనేది చెబుతున్నారనమాట. ఇలా సోల్ గురించి చెప్పి చెప్తూ ఆ ఒకవేళ సోల్ అంటే దాని సోల్ అనేది, సోల్ గురించి చెప్పుకున్న కాన్సెప్ట్ అనేది హయ్యర్ కాన్సెప్ట్. అంత కాన్సెప్ట్ అర్జునుడికి రీచ్ అవుతుందో లేదో అని చెప్పి మళ్ళీ బాడీ లెవెల్లో చెప్తున్నారనమాట. బాడీ లెవెల్లో తీసుకున్నా కూడా నువ్వు బాడీ ఎలాగైనా డెస్ట్రాయ్ అయ్యేదే, అది దాని సహజమైన నేచర్ కాబట్టి నువ్వు దుఃఖించకూడదు. అలాగే నెక్స్ట్ ఏం చెప్పారు, స్వధర్మం గురించి చెప్తూ వచ్చారు. నువ్వు నీకు స్వధర్మంగా నువ్వు చూసుకున్నా కూడా నీ సొంతంగా నువ్వు చేయవలసిన ధర్మం ఏంటి, నీ న్యాచురల్ గా నువ్వు చేయవలసిన ధర్మం ఏంటి అంటే యుద్ధం చేయడం. అలా చూసుకున్నా కూడా నువ్వు ఇప్పుడు యుద్ధం చేయాల్సిందే అని చెప్పి చెప్పారు. దాని తర్వాత ఆ స్వధర్మాన్ని ఎలా పాటించాలో చెప్పారు. ఎలా పాటించాలి అంటే సమభావంతో సమబుద్ధితో పాటించాలి. అక్కడ మెల్లిగా మనకి ఆ కర్మ ఎలా చేయాలి అనేది, యాక్చువల్ గా కర్మ యోగం అనేది మనకి సాంఖ్య యోగంలోనే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే మనకి ఆ కొద్దిగా ఇంట్రడక్షన్ లాగా ఇచ్చేసారనమాట. కర్మను ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకి ఆ మనం చేసిన కర్మకి రియాక్షన్ రాకుండా ఉంటుందనేది చెప్పారు. ఎప్పుడైతే మనము మనం చేసే డ్యూటీకి అటాచ్ అవ్వకుండా ఉంటామో, జస్ట్ మనము కర్మలను చేసుకుంటూ వెళ్తామో, కర్మ ఫలితం మీద ఆసక్తి లేకుండా ఉంటుందో, ఆ అలాంటి వాళ్ళకి ఆ దాని నుంచి వచ్చే రియాక్షన్ కూడా అంటుకోకుండా ఉంటుంది అనేది కర్మయోగం మనకి ఆల్రెడీ రెండో అధ్యాయంలో ముప్పై తొమ్మిది నలభై శ్లోకాలలో ఇంట్రడక్షన్ ఇచ్చేశారు. ఎప్పుడైతే మనం చేసే కర్మ యోగంగా మారుతుందో అదే మనల్ని గొప్ప భయం నుండి రక్షిస్తుంది అనేది మనకి చెప్పారు. కర్మ యోగంగా మారడము అనంటే దానికి కర్మ మీద అటాచ్మెంట్ లేకుండా మనం కర్మ చేయడమే కర్మ యోగంగా మారడం. అప్పుడు మనము మనం చేసే ఆ చిన్న పనైనా కూడా అదే మనల్ని గొప్ప భయం నుండి రక్షిస్తుంది అని ఆ కర్మయోగం గురించి ఆల్రెడీ కొద్దిగా చెప్పారు.
దాని తర్వాత మనకి ఇంకా ఏం చెప్పారు సాంఖ్యయోగంలో? మనకి వేదాల గురించి కూడా చెప్పారు. వేదాలలో ఎంతో నాలెడ్జ్ ఉంది. వేదాలు అనేవి చాలా పెద్ద కాన్సెప్ట్, పెద్ద సబ్జెక్ట్. అందులో మనకి త్రిగుణాల గురించి చెప్పారు. అలాగే స్వర్గము పొందడం విషయాల గురించి, మనకు మానవులు మానవులందరికీ ఉండే మూడు గుణాల గురించి వేదాలలో మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ నువ్వు ఆ వేదాలను మించి త్రిగుణాతీతుడివి కా అనేది మనకి శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ చెప్పాడు. అంటే మూడు గుణాలను దాటుకొని నువ్వు ఆ ఉండాలి అనే దాని గురించి ఇక్కడ చెప్పారు. అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడు ఇక్కడ స్మార్ట్ గా ఉండాలనే చెప్తున్నారు. ఒక ఏదో కష్టంగా పెద్ద పెద్ద కాన్సెప్ట్లన్నీ కాకుండా మనకి స్మార్ట్ గా చిన్న చిన్న కాన్సెప్ట్లు అయినా కూడా అది నువ్వు ఆ ఆ చిన్న కాన్సెప్ట్ లో కూడా అత్యంత విలువైన విషయాలు ఏంటనేది నువ్వు గ్రహిస్తే ఆ సమస్త వేదాలలో ఉండే జ్ఞానం కూడా నీకు ఆ వచ్చేస్తుంది అనేది మనకి ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా అందజేశారు. అదేంటి, మనకు ఒక పెద్ద రివర్, అలాగే ఒక చిన్న బావి ఎగ్జాంపుల్ ద్వారా పెద్ద రివర్ ఒక వేదాలు అనుకుంటే చిన్న బావి ఆత్మజ్ఞానం. ఆ రెండిటిలో నుంచి నువ్వు ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే నీకు బెనిఫిట్ అనేది సేమ్ ఉంటుంది. ఆ గ్లాస్ వాటర్ నువ్వు ఎక్కడి నుంచి తీసుకున్నా, వేదాలు అనే పెద్ద నదుల నుండి తీసుకున్నా లేదా ఆత్మజ్ఞానం అనే చిన్న బావిలో నుండి తీసుకున్నా కూడా అల్టిమేట్ గా నీకు సేమ్ బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి అంత పెద్ద కష్టంగా ఎందుకు, సింపుల్ గా ఉండేది తెలుసుకొని నువ్వు అంతే బెనిఫిట్ ని పొందిన పొందగలిగినప్పుడు ఆ సింపుల్ గా ఉండేదే తెలుసుకో అనేది ఇక్కడ మనకి చెప్తున్నారు. సో ఇక్కడ ఏం చెప్తున్నారు, స్మార్ట్ గా ఉండాలనే విషయం మనకి శ్రీకృష్ణ పరమాత్మ బోధిస్తున్నాడు. సో ఆత్మజ్ఞానం అనేది చిన్న బాబే అయి ఉండొచ్చు, కానీ అందులో ఉన్న బెనిఫిట్ సర్వ వేదాలు నేర్చుకున్న బెనిఫిట్ ఎంతుందో అంత బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఆత్మజ్ఞానం గురించి తెలుసుకోవాలనేది మనకి చెప్పారు. దాని తర్వాత ఇంకా ఏం చెప్పారు, మనం మన మనము సమబుద్ధి సమభావం అనేది మనకు ఆల్రెడీ చెప్పారు. మనం చేసే ప్రతి పని కూడా ఎక్స్పెక్టేషన్ లేకుండా చేయాలి. ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్ చేస్తూ మనం పని చేస్తామో అది అత్యంత నీచమైనది, అత్యంత లోవర్ ఎనర్జీతో కూడుకున్నది, అత్యంత లోవర్ స్టేట్ లో ఉండే విషయము. కాబట్టి అత్యంత హయ్యర్ స్టేట్ ఏంటి అని అంటే నువ్వు నిష్కామ కర్మ చేయడం. నిష్కామ కర్మ అంటే కర్మ చేస్తూ ఉండాలే తప్ప దాని ఫలితం గురించి నీకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు, ఎలాంటి అటాచ్మెంట్ ఆ ఫలితం మీద నీకు ఉండకూడదు. అది నిష్కామ కర్మ. అది అత్యంత higher state of doing karma.
ఎప్పుడైతే నువ్వు ఫలితం గురించి నువ్వు నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తావో అది చాలా ఇన్ఫీరియర్ స్టేట్ అని చెప్పారు. మరి ఇలా చెయ్యాలి అంటే నీకు ఆ సమభావం అనేది కలిగి ఉండాలి. సమభావము అని అంటే నీకు ఆ దాని నుండి ఏమొచ్చినా, దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా నువ్వు దాన్ని విడిచిపెట్టడం విడిచిపెట్టడం కాబట్టి అది ఆటోమేటిక్ గా నువ్వు ఎక్స్పెక్టేషన్ నీకు ఉండదు. అదే నీకు నిష్కామ కర్మ కింద వస్తుంది. నువ్వు ఎప్పుడైతే సమభావంతో ఉండావో ఉంటావో నువ్వు ఆటోమేటిక్ గా నిష్కామ కర్మ అనేది చేస్తావు. సో ఆ అటాచ్మెంట్ అనేది మనకి ఒక పెద్ద ఊబి లాంటిది. నువ్వు దాని నుంచి బయట పడిన పడినప్పుడే నువ్వు ఇప్పటి వరకు నేర్చుకున్నది అలాగే ఇక మీద నేర్చుకోబోయేది నీకు ఆ వంటబడుతుంది, నీకు అర్థమవుతుంది అనేది శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ యాభై మూడవ శ్లోకం వరకు తెలియజేశారు. దాని తర్వాత యాభై నాలుగవ శ్లోకం నుండి అర్జునుడు ప్రశ్నించాడు, స్థితప్రజ్ఞుడు లక్షణాలు ఏంటి, వాడి స్థితిగతులు ఏంటి అనేది ప్రశ్నించగా నెక్స్ట్ శ్లోకంలో వాటి లక్షణాల గురించి, స్థితప్రజ్ఞుడి దాని గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. వారి లక్షణాలు ఏం చెప్పారు అంటే ముందుగా ఫస్ట్ మనకు చెప్పిన లక్షణం కోరికలను వదిలేయడం. కోరికలను వదిలేసి ఆత్మస్థితిలో ఉన్నవాడు సుఖాన్ని దుఃఖాన్ని రెండిటిని ఈక్వల్ గా తీసుకోగలుగుతాడు. అలాగే ఇంకా స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఏం చెప్పారంటే అటాచ్మెంట్ లేకుండా ఉండడం, ఆసక్తి లేకుండా ఉండడము, భయం లేకుండా ఉండడము, కోపం లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా స్థితప్రజ్ఞుడు లక్షణాలు. దాని తర్వాత మనకి తాబేలు ఎగ్జాంపుల్ చెప్పి మనకి తాబేలు ఎలాగైతే అవయవాలను ముడుచుకుంటుందో మనం కూడా ఇంద్రియ విషయాల నుండి ఇంద్రియాలను మరలించాలి. అలా మరలించడం అనేది చెబుతూ, కానీ ఆ టెంపరీగా అక్కడ మరలించినంత మాత్రాన మనకి దాని మీద ఉండే కోరిక మన మనసులో అలాగే మిగిలిపోతుంది. అలా మిగిలినంత కాలము కూడా మనం ఎంత ఇంద్రియ విషయాల నుండి ఇంద్రియాలను ముడుచుకున్నా కూడా అవి ఎంత స్ట్రాంగ్ గా ఉంటాయంటే ఇంద్రియాలు ఈజీగా మళ్ళీ ఆ కోరికలు ఉన్నంత కాలము ఆ బయటికి ఆ కోరికల వైపు లాక్కొని పోతుంది. కాబట్టి ఆ కోరికలని అనేది కూడా మనకి లేకుండా చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి అనేది మనకు మనకి ముందు ఏం చెప్పారు, ఎప్పుడైతే మన మైండ్ ఆ డివైన్ కాన్షియస్ మీద అటాచ్ అవుతుందో అప్పుడు ఆ కోరికలు అనేవి లేకుండా ఉంటాయి అనేది చెప్పారు. దాని తర్వాత ఒకవేళ కోరికలు ఉంటే అది ఎలా ఉంటుంది, అది దేనికి దారి తీస్తుంది అనేది కూడా చెప్పారు. కోరికలు ఉంటే అవి తీరకపోతే క్రోధంగా మారి అప్పుడు బుద్ధి అనేది నశిస్తుంది అనేది చెప్పారు. అలా కాకుండా ఒకవేళ మన మైండ్ ఆ డివైన్ కాన్షియస్ మీద అటాచ్ అయితే అప్పుడు ఏమవుతుంది, తన మనసు మీద ఆ బుద్ధికి కంట్రోల్ అనేది వస్తుంది. అప్పుడు పరమశాంతిని పొందగలుగుతారు. అలా కాకుండా ఎప్పుడైతే ఇంద్రియాలను మనస్సుని జయించనంత కాలము కూడా శాంతిని ఎప్పటికీ పొందలేరు. శాంతిని పొందనప్పుడు సుఖాన్ని కూడా పొందలేరు. సో ఈ శాంతిని, సుఖాన్ని, ఆనందాన్ని పొందాలి అని అంటే ఇంద్రియాల మీద ఆ నిగ్రహ శక్తి అనేది ఉండాలి. ఒకవేళ అలా లేకపోతే ఇంద్రియాలు ఒక పెద్ద బోటుని కూడా చిన్న గాలి ఎలా కదిలించగలగదో కలదో అలాగే ఇంద్రియాలు కూడా మన మనసు ఎంత పెద్దది, ఎంత శక్తివంతమైనప్పటికీ కూడా దానిని పరిగెత్తించగలదు ఇంద్రియాలు, ఇంద్రియ శక్తి, ఇంద్రియ నిగ్రహణ శక్తి లేనప్పుడు. సో ఇవన్నీ కూడా స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలు. స్థితప్రజ్ఞుడికి ఇంద్రియ ఇంద్రియాల మీద కంట్రోల్ చేసే శక్తి అనేది ఉంటుంది అనేది చెప్పారు. ఇవన్నీ చెప్పిన తర్వాత ఒకానొక జ్ఞాని దేనినైతే ఆ రాత్రిగా భావిస్తాడో పా పామరుడు అంటే నార్మల్ పీపుల్, అలాంటి వాళ్ళు దానిని మెలకువగా భావిస్తారు. అంటే ఇక్కడ భోగాలని ఒకానొక జ్ఞాని చీకటిగా భావిస్తాడు. అదే ఒకానొక ఆ పామరుడు రా వెలుగుగా భావిస్తాడు. అలాగే ఆ ఈ స్పిరిచువాలిటీ ఇవన్నీ కూడా ఒకానొక పామరుడు ఆ చీకటిగా భావిస్తాడు. అలాంటివి ఒకానొక జ్ఞాని ఎంతో వెలుగు వెలుగుగా భావిస్తాడు అనేది జ్ఞానికి, పండితుడికి, పామరుడికి ఉన్న డిఫరెన్స్ అక్కడ తెలియజేశారు. ఇంకా స్థితప్రజ్ఞుడి యొక్క స్థితి ఎలా ఉంటుంది అనేది కూడా మనకి ఇంకా లాస్ట్ శ్లోకాలలో తెలియజేశారు. ఎన్ని భోగాలు వచ్చినా కూడా వాటి పట్ల అటాచ్ అవ్వకుండా ఎప్పుడు కూడా నిశ్చలంగా పరమశాంతితో ఉండేవాడే ఆ స్థితప్రజ్ఞుడి యొక్క అసలైన స్థితి. దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. నదులు ఎన్ని ఎలా గలగలా పారినా కూడా సముద్రంలో చేరినప్పటికీ సముద్రం అనే స్థితి నిశ్చలంగానే ఉంటుంది. అలాగే స్థితప్రజ్ఞుడు ఎన్ని భోగాలు వచ్చినా కూడా తను నిశ్చలంగానే ఉంటాడు. ఎలాంటి కోరికలు ఉండకుండా, అహంకారం ఉండకుండా, అటాచ్మెంట్ ఉండకుండా తన స్థితి ఉంచుకొని ఆ పరమశాంతి స్థితిలోనే ఎప్పటికీ కూడా ఉంటాడు. ఇలా ఇవన్నీ ఎవరైతే పాటించగలుగుతారో, స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఎవరైతే ఆ తను తన లోపలికి తీసుకోగలుగుతారో అప్పుడు తన లోపల ఆ దైవాన్ని చూడగలుగుతారు, లేదా సృష్టిని చూడగలుగుతారు. తనకి భిన్నంగా ఏది ఇంకా ఏది లేదు అనే స్థితికి రాగలుగుతారనమాట. అది బ్రాహ్మ స్థితి. ఆ బ్రాహ్మ స్థితి పొందిన వాళ్ళు బ్రహ్మ నిర్వాణాన్ని పొందుతారు. అంటే అల్టిమేట్ ఆనందాన్ని, ప్రతి సెకండ్ కూడా ఆనంద స్థితిలోనే ఉండే స్థితిని పొందగలుగుతారు. అదే బ్రహ్మానందం అనేది మనము చెప్పుకున్నాము.
సో ఇదంతా కూడా మనకి ఫస్ట్ నుంచి డెబ్బై రెండు శ్లోకాల వరకు మనకి శ్రీకృష్ణ పరమాత్మ సాంఖ్య యోగంలోని జ్ఞానాన్ని మొత్తము మనకి అందజేశారు. సో ఇదంతా విన్నాక అల్టిమేట్ గా మనకి చెప్పాలి అని అంటే మన మైండ్ అనేది ఆ డివైన్ కాన్షియస్ మీద అటాచ్ అవ్వాలి, మెటీరియలిస్టిక్ ఆబ్జెక్ట్స్ మీద అటాచ్ అవ్వద్దు. అటాచ్ అవ్వనప్పుడు ఆటోమేటిక్ గా మనకు ఆ కోరికలు ఉండవు, ఆ క్రోధము ఉండదు, బుద్ధి నశించదు, మనకు అల్టిమేట్ గా ఆ పరమశాంతిని పొందగలుగుతాం అనేది చెప్తున్నాడు. కానీ ఇక్కడ ఇవన్నీ విన్నాక అర్జునుడికి కన్ఫ్యూజన్ వచ్చేసింది అనమాట. ఒకవైపు ఏంటి ఏం చెప్తున్నారు, ఆ డివైన్ కాన్షియస్ మీద ఉండాలి నీ మైండ్ అనేది చెప్తున్నాడు. కానీ మళ్ళీ ఏం చెప్తున్నాడు, నువ్వు ఇక్కడ యుద్ధం చెయ్యి అనేది చెప్తున్నాడు. రెండు కాంట్రాస్ట్ థింగ్స్ కదా, అసలు ఏం చెయ్యాలి నేను ఇప్పుడు? నేను ఇక్కడ ఆ ఇక్కడ వదిలేసి నేను ఆ దేవుడి మీద ధ్యానం చేసుకుంటూ కూర్చోవాలా, లేదంటే యుద్ధం చేయాలా? నువ్వు రెండు ఆపోజిట్ చెప్తున్నావేంటి, నాకు అసలు చాలా కన్ఫ్యూజన్ గా ఉంది అనేది. ఇప్పుడు ఇవన్నీ విన్న తర్వాత మనకు కూడా ఒక కన్ఫ్యూజన్ వచ్చి ఉంటుంది. ఇక్కడ అల్టిమేట్ ఏం చెప్పారు, ఆ డివైన్ కాన్షియస్ మీద మైండ్ అటాచ్ చేయడం అంటే నేను ఇప్పుడు వెళ్ళి ఆ పూజ చేసుకోవాలా, ధ్యానం చేసుకోవాలా అనేది మనకు కూడా అనిపిస్తుంది కదా. సిమిలర్ గా అర్జునుడికి కూడా అదే కన్ఫ్యూజన్ వచ్చింది, నువ్వు రెండు కాంట్రాస్ట్ గా చెప్తున్నావు, నేను ఇప్పుడు వెళ్ళి మరి ధ్యానం చేసుకోవాలా లేదంటే ఇక్కడ యుద్ధం చేయాలా, రెండు చేయమని చెప్తున్నావు ఏంటి అనేదే రెండు నెక్స్ట్ అధ్యాయంలో ఫస్ట్ అర్జునుడి ప్రశ్నించడమే, అర్జునుడి కన్ఫ్యూజనే క్వశ్చన్ గా మారి మనకి అక్కడ శ్లోకాలు అనేవి మూడవ అధ్యాయంలో మొదలయ్యాయి అన్నమాట. రెండు కాంట్రాస్ట్ థింగ్స్ నువ్వు నాకు చేయమని చెప్తున్నావు, మరి ఏది పాటించాలి, ఎలా నేను దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేదే మూడో అధ్యాయం కర్మయోగం అనేది మనకి అర్జునుడి ప్రశ్నలతో మొదలవుతుంది. సో ఆ మూడో అధ్యాయంలో ఏముందనేది మనము నెక్స్ట్ క్లాస్ లో మనము తెలుసుకుందాము. ఆ ప్రశ్నలు, దాని తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ దానికి ఇచ్చే సమాధానాలు మనము నెక్స్ట్ క్లాస్ లో మనము తెలుసుకుందాము. సో ఆ అంతవరకు సెలవు. జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.